హాయ్ అండి, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ మీ ముందుకు ఈరోజు కొత్త రెసిపీతో వచ్చిందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడం, అలాగే ఈ వెజిటేబుల్ ఫస్ట్ టైం చూడడం అండి. అలాగే మీకు చూస్తున్నారు కదా, ఈ వెజిటేబుల్ కర్రీ ఏంటనుకుంటున్నారా అండి? లవంగ మొగ్గ చిక్కుడుకాయ అండి. ఇది లవంగ టబ్లోనే ఉంటుందండి ఈ చిక్కుడుకాయ అండి. దీన్ని clove beans అని కూడా అంటారంటండి. beans జాతిలో ఇదో రకమైన clove beans అండి. చూడండి, చూస్తుంటే మంచి గ్రీన్ కలర్లో పైన వైట్ కలర్లో మనకి లవంగ మొగ్గ టైప్లో ఉంది కదండి. చూస్తే ఇలా మార్కెట్లో అయితే ఇలాగ పేర్చి చక్కగా లైన్గా పెట్టారండి. దూరం నుంచి చూస్తుంటే చక్కగా చాలా చూడడానికి ఆకర్షణగా కనిపించేయండి. చూసి నేను వెంటనే దగ్గరికి వెళ్ళి చూశానండి. చూస్తే అవి ఏంటంటే లవంగ మొగ్గ చిక్కుడుకాయలు అంటారండి, ఇట్లీ clove beans అంటారు అన్నారు. అలాగా సరే, ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాము, కర్రీ కూడా చాలా హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయండి అని చెప్పారండి అమ్మేవాళ్ళు. వెంటనే సరేలే అండి, ఒక పావు కిలో అయితే ఇవ్వండి అన్నానండి. ఇది కాస్ట్ వచ్చి కూడా మనకి కేజీ వచ్చి 160 అలా అమ్ముతున్నారండి. సరే అని ఒక పావు కిలో మనం ఫస్ట్ టైం కదా టేస్ట్ చేయడానికి ఎలా ఉంటాయో చూడాలి కదా అని చెప్పి ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. వాటిలో అయితే ముందు వాటర్ శుభ్రంగా సాల్ట్ వేసేసి ఇలా కడుక్కున్నాక వీటిల్లో అయితే ఇలాగ మజ్జిగ ఇలా చీల్చుకోవాలండి. అంతేనండి దీని ప్రాసెస్. చివరిన ముచ్చుకు దగ్గర కొంచెం కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కావాలనుకుంటే మనం ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా, అలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. దీన్ని గ్రేవీ కింద చేసుకోవచ్చండి, ఫ్రై కింద చేసుకోవచ్చు. అయితే ఇందులో గ్రేవీకి అయితే నేను ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు చిన్న 2 టమాటాలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇవి ఎక్కువసేపు ఉంచితే కలర్ చేంజ్ అవుద్దంటండి. మనం వండుకునేటప్పుడే ముందుగానే కట్ చేసుకోవాలంటండి. చిక్కుడుకాయలు కట్ చేసాక లోపల కలర్ చేంజ్ అవుద్దంటండి. అందుకే నేను ఈ లోపల మీకు చూపించిన తర్వాత నేను పాన్ పెట్టుకొని ఉల్లిపాయలు వేగే లోపల కట్ చేసుకుంటూ ఉన్నానండి పక్కన. చూసారు కదా, పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఏడెక్కిన తర్వాత అయితే కొంచెం జీలకర్ర కరివేపాకు వేసుకొని వేయించుకున్నానండి. అప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని ఇవి కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం మంటలో కలుపుతూ వేయించుకోవాలండి. ఈ వేయించుకుంటుండగా నేను మధ్యలో ఈ చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకుంటూ ఉన్నానండి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకుంటే మనకి మంచిగా మగ్గుతాయండి ఉల్లిపాయలు అనేది. ఈ చిక్కుడుకాయలు అన్నదండి చాలా టేస్ట్గా ఉంటాయంటండి, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయని చెప్పారండి వెజిటేబుల్ అమ్మేవాళ్ళు. ఈ టమాటా కూడా వేసుకొని మంచిగా మెత్తగా గ్రేవీలా అయ్యే వరకు మగ్గబెట్టుకోవాలండి. అయితే ఇందులోని మంచి కాల్షియం ఉంటుందంటండి, కొలెస్ట్రాల్ కరిగే మంచి బెనిఫిట్స్ ఉన్నాయంటండి, హెల్త్కి అయితే షుగర్ లెవెల్ అయితే మంచి కంట్రోల్లో ఉంటుందంటండి. ఇలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పారండి. అలాగే నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూశానండి. అసలు యూట్యూబ్లో ఈ వీడియో ఎవరైనా పెట్టారా లేదా, అసలు దీనికోసం ఏంటి అని చూస్తే అలాగే చెప్పారండి. చూసండి, ఇదంట మనకి సీజన్ వల్ల వచ్చే వెజిటేబుల్ కాదంటండి, మనకి సంవత్సరంలో ఎప్పుడూ ఇది కాస్తుందంటండి. అలాగే మనకి చిన్న కుండీలో పెట్టుకున్నా సరే చక్కగా కాస్తుందంటండి. ఇవి ఆన్లైన్లో కూడా ఈ సీడ్స్ అయితే మనకి అవైలబుల్గా కూడా ఉన్నాయంటండి. చాలామంది మనకి చెప్తున్నారు. అలాగే ఈ మనకి వెజిటేబుల్ అమ్మే అతను కూడా చెప్పాడండి. చూసారు కదండి, నేను ఉల్లిపాయలు టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత అయితే అండి ఈ మనం కట్ చేసి పెట్టుకున్న లవంగం చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నానండి. అదే clove beans అన్ని. ఇది beans రకంలో ఒక జాతి clove beans అని అండి. చూసారు కదండి, వీటిని కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మీడియం మంటలో పెట్టుకొని ఇది మంచిగా మగ్గే వరకు చక్కగా ఇలా మగ్గబెట్టుకోవాలండి. అప్పుడు మనకి బాగా మగ్గితేనే ఏ కూర అన్నదైనా రుచికరంగా ఉంటుందండి. మనకి ఇది నేనైతే బీన్స్లా కనిపించాలని పొడవుగా కట్ చేశానండి. కావాలితే మనం చిన్న చిన్న ముక్కల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ వైట్గా మనకి మొగ్గలా ఉంది చూడండి, అందులో అయితే చిక్కుడు పిక్కలాగా తెల్లగా పిక్కుందండి. చూసారు కదా, ఈ సగం కొంచెం మగ్గిన తర్వాత అయితే కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను పచ్చి పసుపు కూడా వేసుకుని మిక్స్ చేసుకున్నానండి. మనం పసుపు వేసుకోకుండానే ఇలా కర్రీలో పచ్చి పసుపు వేసుకుంటే హెల్త్కి మంచిది కదా అని చెప్పి నేను లంబసింగి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆవిడ తెచ్చి నాకు ఇచ్చారండి. అట్లా నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. మనం కూరల్లోని పసుపు వేయకుండా ఇలా పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్తో కలిపేసుకుంటే మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది అని చెప్పి. చూసారు కదండి, ఈ చక్కగా బాగా మగ్గాయి. ఇప్పుడు మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపోయినంత కారము, సాల్టు, అలాగే ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా కానీ వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకొని వాటర్ వేసుకొని మీడియం బట్టలో పెట్టుకొని బాగా చక్కగా మనకి beans అనేది బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కూర. ఇది చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. నేను చెప్పానని కాకుండా మనం కూడా ఒకళ్ళు చెప్పారని కాకుండా మనం కూడా ఒకసారి గూగుల్లో అట్లా కూడా చూసుకుంటే తెలుస్తుంది కదండి. చూసారు కదండి, ఇవన్నీ పొళ్ళన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెంసేపు మళ్ళీ మనం మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే ఈ మసాలా పళ్ళు కానీ ఈ కారం కానీ పచ్చివాసన పోయి మంచిగా మనకి ముక్కలకి పడుతుందండి స్పైసీ అన్నది. చూడండి, ఇలా కలిపేసుకున్నాను కదా నేను. చక్కగా మూత పెట్టుకొని మళ్ళీ ఒక 1 మినిట్ అలా ఒకసారి మగ్గ పెట్టుకుంటానండి. ఈ మగ్గ పెట్టుకున్న తర్వాతే మనం వాటర్ వేసుకోవాలి. వీటికి వాటర్ కూడా మనకు చాలా మట్టుగా ఇలాగే మగ్గిపోయింది కాబట్టి వాటర్ కూడా ఎక్కువగా పట్టదండి. బాగా ఎక్కువ వాటర్ వస్తే మనకి మళ్ళీ అవి బాగా ఎక్కువ ఉడికిపోయి మనకి beans కాయల్లా చక్కగా కనిపించదండి, గ్రేవీలా గుజ్జుగా అయిపోతాయి. అందుకని తగినంత వాటర్ వేసుకొని మీడియం మంటలో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి తినడానికి. మీకు కూడా ఎప్పుడైనా మీకు మార్కెట్లో ఎవరికైనా కనిపిస్తే ఒకసారి తెచ్చుకొని అందరూ వండుకొని రుచి చూడండి. అప్పుడు అట్ల వల్ల ఉపయోగాలు ఏంటి, టేస్ట్ ఎలా ఉన్నది అని తెలుస్తుందండి. చూసారు కదండి నేను కర్రీ అనేది ఎలా చేశాను. ఇదైతే నేను ఫస్ట్ టైం చూశాను, ఫస్ట్ టైమే తిన్నానండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారనుకుంటున్నానండి. నేనైతే ఎంత సింపుల్గా ఈజీగా చేశానో కూడా చూసారు కదా. దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఎలా అంటే ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి మనం ఫ్రైకి వేసుకునే ఐటమ్స్ అన్నీ వేసుకోనండి. ఈ beans ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అందులోని కొంచెం ఎండు కొబ్బరి, ధనియాలు, పుట్నాల పప్పు, అవి మనకి ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఒక పౌడర్లా అన్న తయారు చేసుకుని ఆ పౌడర్ వేసుకొని తయారు చేసుకుంటానండి. ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా గ్రేవీ ఇష్టపడిన వాళ్ళు చిక్కుడుకాయ, మనం మామూలు చిక్కుడుకాయ టమాటా ఎలా వండుకుంటామండి అలాగే వండుకుంటే ఇది అచ్చం తినడానికైతే మామూలు మనం వండుకునే నాటు చిక్కుడుకాయలు వండుకుంటే ఎలా టేస్ట్ వస్తుందండి అలా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇది ఎలా ఉంటుందో బాబోయ్ ఏంటో అనుకుంటారు చాలామంది, కానీ తినడానికైతే చాలా బాగుంది. మనం నాటు చిక్కుడుకాయ టమాటా వండుకుని తింటే ఎలా ఉంటుందో అలా వండు. ఇందులోని నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే అండి ఎండురొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను మామూలుగా ఫస్ట్ టైం కదా అని మామూలుగా టమాటా వేసి చేశానండి. కానీ అవి కూడా వేసుకుని తిన్న వాళ్ళకైతే అండి నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి కూర అంతా దగ్గరగా అయిపోతున్నప్పుడు అయితేనండి నేను ఇలా కొంచెం కొత్తిమీర వేసి ఒక 1 మినిట్ అలా మూత పెట్టి కొంచెం మగ్గబెట్టిన తర్వాత అయితే అండి కొంచెం గ్రేవీ దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేస్తానండి. కొంచెం మనకు చల్లారిన తర్వాత అయితే మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మన కూర అనేది చూసారు కదండి, లవంగ చిక్కుడుకాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఎలా చేశానో చాలా తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, మీకు కూడా ఎప్పుడైనా దొరికినప్పుడు ట్రై చేయండి. చక్కగా ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇలాగా మన నాన్ వెజ్ వేసి చేసుకోవచ్చు, ఇలాగ మామూలుగా వెజిటేబుల్గా గ్రేవీగా అయితే చేసుకోవచ్చండి. మనకి ఎలా కావాలో అలాగే మళ్ళీ ఎగ్స్ వేసి కూడా చేసుకోవచ్చండి, ఎగ్స్తో పాటు కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా నేను కర్రీ అయితే ఎలా చేశానో అంతా మీరు చూసారు. మీరు కూడా ఒకసారి చూసారు కదా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. రైస్లో వేసుకొని కానీ తర్వాత మేము చపాతీల్లో కూడా తిన్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఇలా పట్టుకుంటుంటే చాలా మెత్తగా ఉడికిపోతుంది. మీకు వైట్గా కనిపిస్తున్నాయి చూడండి, అవేనండి దాని లోపల ఉన్న పిక్కలండి అవి. ఆ పిక్కలు కూడా మనకు తింటుంటే అండి చిక్కుడుగా పిక్కలు టేస్టే వచ్చిందండి. అదిగోండి beans అంట, మనకి వైట్ beans దొరికితే చూడండి, ఆ beans పిక్కల టైప్లో ఉన్నాయి చూడడానికైతేనండి. మీకు వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేస్తండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో